అందరికీ హాయ్ అండి. ఉదయం కానీ ఉదయం అయినా సరే చూసారు ఎండ మాత్రం చాలా ఉంది. మొన్న 1 వీక్ అంతా వర్షాలు పడ్డాయి కదా, ఇంకా చినుకులు పడడం అలాగ అస్తమానం ఎండ రాకుండా ఇంక బట్టలు అవన్నీ వాషింగ్ మిషన్లో అవి చేత్తో వాష్ చేసి అవన్నీ అలా ఉండిపోయి అవన్నీ ఇంకా మామూలుగా ఫ్రిడ్జ్ దగ్గర ఆరబెట్టాను కదండి, అవన్నీ తీసుకొచ్చి పైన వేసాను. ఎండ వస్తుంది కదా, ఇంకా వచ్చినప్పుడు పువ్వులు కూడా కోసేస్తున్నాను. ఇంక శారీస్ అవన్నీ ఆరబెట్టేసి ఇంక పువ్వులు కోస్తున్నాను. అదే అండి, ఇంకా బాబా వారికి పూజ చేసుకుందామని. ఎండ మాత్రం చాలా వస్తుంది, ఇంకెప్పుడు ఎండ వస్తుందా అని చూస్తూ ఉన్నాను కదా. బట్టలన్నీ వేయటానికి అన్ని బట్టలన్నీ చాలా ఉండిపోయి ఎండ లేక, ఇంకా ఎండ వల్ల బట్టలు ఎక్కడ స్మెల్ వస్తాయో అని అదొక భయం అండి. భయం అంటే ఏమి కాదు, కాకపోతే అందులో అదేంటి తాడు మీద వేసాను కదా తీగ మీద, ఇంకా అంత ఇబ్బంది ఏమి అనిపించలేదులే అండి, బాగానే ఉన్నాయి. ఇంకా పువ్వులు అయితే మాత్రం కోస్తున్నాను, అన్నీ కొయ్యలేదు, కొంచెమే కోస్తున్నాను, ఎందుకంటే నెక్స్ట్ డే కావాలి కదా, ఈవినింగ్ కోద్దాంలే అని అవసరమైనంత మటుగా కొంచెం కోస్తున్నాను బాబావారికి. కొబ్బరి ముక్కలు అవన్నీ కొంచెం ఇలాగా పైకి తీసుకొచ్చి ఆరబెట్టేస్తున్నానండి. అంటే పైన వేసేసాను, మామూలు దేంట్లోనే వేస్తే కొంచెం తొందరగా ఆరవని మళ్ళీ పైన అవన్నీ ఆరబెట్టేసి కిందకు వచ్చి చూస్తే స్వీటీ చూసారా, మళ్ళీ పువ్వులు కోసుకొచ్చాను కదా అవి అక్కడ పెట్టేసి స్వీటీ మాత్రం చైర్లో కూర్చుంది. నేను కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ అది చేసుకున్నాను. మొత్తం ఇంట్లో పని అంతా ముందే అయిపోద్ది కాబట్టి అంత ఇబ్బంది లేదు. కాకపోతే బాబావారికి నైవేద్యం ఏంటనుకుంటున్నారా, పెసరట్టు ఉప్మా ఎప్పుడు, ఇంకా కొబ్బరికాయ కదా, మామిడికాయలు వచ్చినప్పుడు మామిడికాయలు. ఇంక ఈ రోజు అయితే మాత్రం పెసరట్టు ఉప్మా కొబ్బరికాయ. స్వీట్ అయితే మాత్రం నిద్ర అవుతుందండి, పడుకుంటుంది. ఇంకా నేను ఇది అదేంటి సోడిపిండి చావ ఇంకా తాగుదామని అక్కడ పెట్టుకున్నాను. కొంచెం టిఫిన్ తినేసి ఇంకా అది కూడా తాగేసి మళ్ళీ నెక్స్ట్ బట్టలు ముందు ఆరబెట్టినవి ఉన్నాయి కదా అవన్నీ తీసేసి మళ్ళీ వాషింగ్ మిషన్ బట్టలు అన్నీ పట్టుకొచ్చి వేసాను. ఇక్కడ కొబ్బరి ముక్కలు చూసారా, ఇంకా అన్నీ ఇలాగా మళ్ళీ కట్ చేసినవి కూడా ఉన్నాయిలేండి, మళ్ళీ కట్ చేసాను, అవి కూడా తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ ఇక్కడ వేసేస్తున్నాను, ఆరబెట్టేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి పంపించాలండి, ఇంట్లో ఆయిల్ కూడా లేదు, ఇంకా ఆయిల్ లేక చాలా ఇబ్బంది అవుతుంది, బయట నుంచి తీసుకోవాల్సి వస్తుంది కూడా. ఇక్కడ వచ్చాక అదేంటో కొబ్బరి నూనె అస్తమాను కొనుక్కోవడమే సరిపోతుంది. మామూలుగా అక్కడ అపార్ట్మెంట్లో అయితే అసలు కొనేదాన్ని కాదు, ఇంట్లో కొబ్బరికాయలు సరిపోయేవి. ఇంకా అవి ఆడించి పట్టుకొచ్చేవారు అనమాట. ఇంకా బట్టలు ఆరిని తీసేసి మళ్ళీ వాషింగ్ మిషన్ బట్టలు మళ్ళీ పైన అలా ఆరబెట్టేసాను. ఇంక ఇవి నైట్కి అదేంటి ఈవినింగ్ టైంకి ఎలాగ ఆరిపోతాయి కాబట్టి ఇంకా బట్టలు అన్నీ అయిపోయినాయిలేండి. ఇంకా అన్నీ మళ్ళీ పట్టుకెళ్ళి ఆరిని అన్నీ ఇంకా ఈవినింగ్ టైమే మడతలు పెడతాను, తెచ్చి లోపల వేసేసాను కదా శారీస్ అన్నీ. మళ్ళీ స్వీటీ చూసారా ఎలా చూస్తుందో, దానికి పెరుగు వేసి అన్నం పెట్టేస్తున్నాను. అది ఎలా చూస్తుంది చూడండి, పెరుగన్నం అంటే ఇష్టం పాపం, పెరుగన్నం మనకు అది ఏదైనా సరే తింటదండి, ఇబ్బంది పెట్టదు. ఇంకా అది అన్నం తినేసిన తర్వాత బయటకు వెళ్ళడానికని రెడీ అవుతున్నాను.
ఇంక జడ వేసుకుంటున్నానండి. కానీ జడ హెయిర్ అంతా ఊడిపోయింది మళ్ళీ అసలు జడ వేసుకోవాలన్నా చాలా కష్టం అనిపిస్తుంది. రావట్లేదండి మెయిన్ జడ వేసుకోవడం, ఎందుకంటే పలచన అయిపోయింది కదా, చాలా పొడుగు ఉండేది, అటువంటిది ఒత్తుగా పొడుగ్గా ఉండే హెయిర్ మొత్తం ఊడిపోయింది. అందరు తలస్నానాలు కదండి, అందువల్ల. అదే మామూలుగా రోజు ఆయిల్ రాసుకున్నాను అనుకోండి హెయిర్ అంత ఊడదు. ఆ తలస్నానాలు చేసేటప్పుడు మాత్రమే హెయిర్ బాగా ఎక్కువగా హెవీగా ఊడిపోతుంది. కాకపోతే ఇంకా తప్పదు కదండి, ఇంక లక్ష్మీవారం అంటే ఎలాగా చేస్తాను, శుక్రవారం శనివారం ఇంక ఈ 3 రోజులు ఇంకా ఆయిల్ రాసే అవకాశం కూడా లేదు. ఆ 3 రోజులు మాత్రం చాలా ఎక్కువ అదండి రాలిపోతుంది. కాకపోతే ఇంకేం చేస్తాం, ఇంకంతే అడ్జస్ట్ అవడమే తప్ప హెయిర్ విషయంలోని. ఇంక ఇలా జడ వేసుకొని చూసారా చెప్తున్నాను, ఆ జడ అస్సలు రావట్లేదండి, మరీ సన్నగా ఉంది. అదే ఆయిల్ పెట్టి మరీ వేసుకున్నాం అనుకోండి మరీ సన్నగా కనిపిస్తుంది. నాకే చిరాకు అనిపిస్తుంది అన్నమాట, ఎప్పుడు చక్కగా ఉన్న హెయిర్ ఇలాగైపోయిందని ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, బాధపడడం తప్ప చేయటం ఏముండదు కదా. ఇంకా కాకపోతే ఆయిల్ రాస్తే బాగానే వస్తుంది. కాకపోతే ఇంకా నేను తలస్నానాల వల్ల ఇంకా అది వచ్చింది కూడా పాడైపోతుంది అన్నమాట అండి హెయిర్ మొత్తము. సరే అని వంకరగా వస్తుందండి జడ, అందుకోసమే నేను అంత చూసుకోవాల్సి వస్తుంది సరిగ్గా వచ్చిందా లేదని. ఇంక ఇలా క్లిప్ పెట్టేసుకున్నాను. ఫస్ట్లో అయితే చక్కగా లూజ్గా వేసుకోవడం అంటే ఇష్టపడేదాన్ని హెయిర్ జడ అది. కాకపోతే ఇప్పుడైతే హెయిర్ నేను లూజ్గా వేసుకోవాలన్నా చాలా చిరాకు అనిపిస్తుంది అన్నమాట. అందుకే ఇంకా అలా క్లిప్ పెట్టేసుకుంటాను జడ లేసిన తర్వాత. చూసారా ఎంత డిఫరెన్స్, అందులో ముఖం మీద పడడం చిరాకు అనిపిస్తుంది కదా, అందుకనే ఇంకా క్లిప్ అది పెట్టేసి నేను ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా చెవులు తిప్పుకుంటున్నాను, ఎందుకంటే సేల్ ఏమైనా ఊడిపోతాయి కదండి. ఇప్పుడైతే అసలు గోల్డ్ కొనలేము కూడా మనం ఏదన్నా పోయిందంటే. అందుకే ఇంకా నేను చూసుకుంటూ ఉంటాను, అసలు ఫీల్ అవ్వను, ఎక్కడైనా సరే చూసుకుంటాను. సేల్ అది ఫీల్ అయ్యామనుకోండి పోయినప్పుడు బాధపడాలి కదా, అందుకోసం నేను ఆ బాధ పడకుండా ముందే అస్తమానం చూస్తూ ఉంటాను. ఎండ మాత్రం చూసారా ఇప్పుడు 2:30 అదే 2:30 అవుతుంది. ఇంకా బయటికి వెళ్తున్నామండి, చెప్పాను కదండి బయటికి వెళ్తున్నాను రెడీ అవుతున్నానని. రెడీ అయ్యి ఇలా బయటకు వచ్చేసిన తర్వాత ఎక్కడికి అనుకుంటున్నారా, టెంపుల్కి వెళ్తున్నామండి. వారాహి అమ్మవారు ముందు రోజు కుంకుమ పూజలు అయినాయి కదా, ఈ రోజు అయితే ఇంకా లాస్ట్ అండి. ఇంకా వాళ్ళ భోజనాలు పెడుతున్నారంటే రోజు పెడుతున్నారు, కాకపోతే ఇంక పిలిచారండి భోజనానికి రమ్మని ఆ గుళ్ళో పంతులు గారు వాళ్ళు. సరే అని ఇంకా వెళ్ళి భోజనం చేసి వద్దాం కదా, అమ్మవారిని కూడా దర్శనం చేసుకుందాం, ఇంకా లాస్ట్ రోజు కదని ఇలా వచ్చాం. శివయ్య కానీ బాగుంటుందండి గుళ్ళు, అన్ని సమస్త అన్ని దేవతలు ఉంటారు. బాబావారు మనకి ఇష్టమైంది లైఫ్ అంటూ ఉందంటే బాబావారే కదా, అందుకే నాకు బాబావారు అంటే చాలా ఇష్టం. ఇక్కడ దుర్గాదేవి వారాహి అమ్మవారు మాట అండి కలసాలు. ఇంకా దండం పెట్టేసుకుని దర్శనం చేసుకుని వచ్చి భోజనాలు చేస్తున్నాము. ఇక్కడ భోజనాలు వరుసగా వడ్డిస్తున్నారు. ముందు అయిపోయినాయండి. అందులోని 11 కాడ నుంచి అనుకుంటాండి మొదలెట్టారంట. కాకపోతే మేము వెళ్ళేసరికి దగ్గర దగ్గర 3 అవుతుంది. ఇంకా అక్కడ భోజనాలు చేసేసి ఇంకా బయట ఇలాగ సుబ్రహ్మణ్యం స్వామి వారు ఇంక ఇలాగా ఒకసారి వీడియో తీద్దాం మీకు కూడా చూపిద్దాం కదా అని. ఎప్పుడు అంత ఎక్కువగా చూపించలేదు కదా, అందుకే తీసి ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఎక్కడికి అనుకుంటున్నారా? లక్ష్మి వాళ్ళ ఇంటికి. ఇంకా మేము వచ్చి కాసేపు ఉండి అప్పుడు తర్వాత వెళ్దాం కదా, ఎండ కూడా ఎక్కువగా ఉంది కదండి. అక్కడ వారాహి అమ్మవారి మెడలో వేసిన గారెలు వాళ్ళ మాట అండి, అవి పంతులు గారు ఇచ్చారు. సరే అని ఒకటి లక్ష్మికి తీసుకొచ్చి ఇస్తున్నాను. ఇంకా ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి 4 ఇస్తే ఇంకా అదే 3 ఇచ్చారు. వాటి లక్ష్మికి తీసుకొచ్చి ఇస్తున్నాను ప్రసాదం కదా అని. ఇంకా తనకి బట్టలు కుట్టించుకుంటారు కదా వాళ్ళ మాట మీనా అని, తను బాగా లక్ష్మికి అలవాటు మాట. తనతో మాట్లాడుతుంది లక్ష్మి. నేను ఈ లోపు వీడియో తీస్తున్నాను అనమాట. మనం ఎవరన్నా సరే అసలు అనుమానం పడం కదా, భయపడం కదా. ఇంకా వీడియో తీసేస్తున్నాను. అదే నవ్వుతుందన్నమాట లక్ష్మి కూడాను, తను కూడాను. పాపం ఎప్పుడు అభ్యంతరం పెట్టలేదండి మీనా అన్న ఆవిడ కూడాను. ఇంకా తర్వాత ఇంకా 4:30 టైం అయ్యేసరికి పిల్లలు వచ్చేస్తారు కదా. ఇంకా వాళ్ళ ప్రియాను ప్రియ వాళ్ళ తమ్ముడు స్కూల్ నుంచి వచ్చేసారు. వాడేమో డ్రెస్ మారుస్తున్నాడు అండి, వాడు చూసారే తీసేస్తున్నాడు. కాకపోతే మళ్ళీ చూసి సిగ్గుపడతాడు అన్నమాట. నన్ను చూస్తే బట్టలు మార్చుకోడు, ఎదురుగా ఉంటాను, చాలా సిగ్గుపడతాడు. ఇలా ప్రియా నవ్వేస్తుంది, మర్చిపోయి వాడు ఇప్పేస్తున్నాడు కదా. ఈలోపు మళ్ళీ గుర్తొచ్చింది వాడికి, అందుకే గబగబా లోపలికి వెళ్ళిపోతాడు. చాలా సిగ్గు ఎక్కువేండి వాడికైతే మాత్రం. అదిగోండి చూసారా, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు వాడు. ఈలోపు ప్రియా నవ్వుకుంటూ మళ్ళీ తను కూడా లోపలికి వెళ్తుంది. మర్చిపోయానండి, నిన్న కూడా చెప్పలేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలా ఉండాలనే కోరుకుంటున్నాను. మళ్ళీ వాడు వచ్చి మళ్ళీ వర్క్ ఏదో చూసుకుంటున్నాడు చూసారా. ఈ లోపు డ్రెస్ మార్చాలన్న ఆలోచన కూడా మర్చిపోయినట్టున్నాడు. మళ్ళీ వచ్చి హోంవర్క్ రాసుకోవాలని. కానీ ఒక్కటేంటి గ్రేట్, ఎందుకంటే వాడు అసలు పిల్లలు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏడుస్తారా, అటువంటిది వాడు అయితే మాత్రం అస్సలు ఏడవలేదేంటంటే చక్కగా రోజు డైలీ వెళ్ళిపోతున్నాడు. మరీ గుర్తు చేస్తాడండి. ఇంకా వాడు అట్టుపళ్ళు తింటున్నాడు. ఈ లోపు లక్ష్మి కాఫీ పెట్టించింది. ఇంకా ఎలాగ టైం అయింది కదా, మేము కూడా వెళ్దాం అనుకుంటున్నాం ఇంటికి. ఈ రోజు అయితే మాత్రం ఇంటికాడ చాలా పనులు ఉన్నాయి, అందుకే వెళ్ళిపోతున్నాను, లేకపోతే ఉండేదాన్ని. ఎప్పుడు నైట్ వరకు ఉంటాను కదా వచ్చే వరకును. ఇంక ఈ రోజైతే మాత్రం తొందరగా వెళ్ళి పని చాలా ఉందండి. మళ్ళీ నెక్స్ట్ డే బయటికి వెళ్తున్నాం, అందుకోసమే వెళ్ళిపోవాల్సి వస్తుంది, పని ఎక్కువ ఉందని. ఇంకా బయటికి వెళ్తుంటే ప్రియా లక్ష్మి వాడు వచ్చారు, చంటోడు కూడా. ఇంకా వాడు వాళ్ళతో మాట్లాడుతుంటే వాడు చూసారా ఎలా చూస్తున్నాడో. ఫోన్ మాత్రం వదలడండి, మొబైల్ మాత్రం వాడి దగ్గర ఉండాలి. ఈలోపు ప్రియా మాత్రం వెనకాల వాళ్ళ అమ్మతో ఆడుతుంది. లక్ష్మి కూడా శారీ ఎక్కువ కట్టదు కదా, ఎప్పుడూ ఇలా పండగలకు అప్పుడు అదేంటి టెంపుల్కి వెళ్తే కడుతుంది. అందులోని అట్టుబడి గెలిచుకున్నారండి దుర్గాదేవి టెంపుల్లోని లక్ష్మి వాళ్ళ అమ్మగారు లక్ష్మి. ఇంకా అక్కడికి ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇక్కడ వారాహి అమ్మవారి భోజనాలకు వచ్చింది లక్ష్మి. అందుకే ఇంకా శారీ అలా ఉంచేసుకుంది. మేము ఇంకా లక్ష్మి దగ్గర నుంచి ఇలా ఇంటికి రిటర్న్ అయిపోయాం, బయలుదేరుతాం. ఇంకా రేషన్ వ్యాన్లు అయితే ఇప్పుడు రావట్లేదు కదా, మనం స్టోర్కి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇంకా స్వీటీ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత స్వీటీ చూసారా ఎలా తిరిగేస్తుందో, దానికి ఏదో ఒకటి ఇచ్చేయాలండి మాట తినడానికి. ఇంకా మళ్ళీ ఈవినింగ్ కొలే వస్తుంది, సరే వాటర్ చూసుకొని లోపు బట్టలు అవన్నీ ఆరిపోయినాయిలేండి, అవన్నీ తీసేద్దామని ఈ కొబ్బరి ముక్కలు కూడా తీసేసాను.
తీసేసి బట్టలన్నీ మళ్ళీ తెచ్చి కిందన వేసేసాను. చూసారా, మంచం మీద వేస్తే మొత్తం ఎన్ని బట్టలు అయినాయి. మార్నింగ్ తెచ్చిన బట్టలు, మళ్ళీ ఇప్పుడు తీసుకున్న బట్టలు అన్నీ. ఇంకా కొబ్బరి మొక్కలు కూడా కిందనవన్నీ తీసాను కదా, ఇలా రెండు పెళ్ళల్లో వేసేసి మళ్ళీ పైన పెట్టేస్తాను సైడ్ మీద అండి. మళ్ళీ ఏ వర్షం వచ్చినా పైన మాత్రం ఉంచను, కిందన మెట్ల పైన మాత్రం వర్షం పడతాయండి, బాగానే ఉంటుంది. ఇంకా మొక్కలకి వాటర్ వేద్దాం అనుకున్నా, ఇంకెందుకు వర్షం పడ్డది కదా, ఇంకా అందుకే నేను మొక్కలకి వాటర్ కూడా ఏమీ వేయలేదు. ఇంకా పుదీనా మొక్కలు అయితే మాత్రం చిగురు వస్తుంది కదండి. ఇంకా వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వెళ్తున్నారు ఇక్కడ. ఈలోపు నేను చెప్పాను కదండి నెక్స్ట్ డే ఊరు వెళ్తున్నానని. ఇంకెక్కడైతే వాటర్ మొత్తం అయిపోయింది, వాటర్ పట్టేసి అప్పుడు ఈలోపు మొత్తం ఫుల్ అయింది అనుకోండి. గోరింటాకు వాటర్ ట్యాంక్ నిండుతూ ఉంటుంది. ఈలోపు నేను గోరింటాకు కోద్దాం కదని కోస్తున్నాను. మీ గోరింటాకు ఒకరికి ఇద్దామని అలా ఉంచాను. కాకపోతే ఇంకా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను కదా, అమ్మ వాళ్ళకి ఆ గోరింటాకు అదేంటి ఉండదు. ఇంకా అందుకే నేను వెళ్ళినప్పుడల్లా పంపిస్తూ ఉంటాను. లేకపోతే వచ్చినా సరే గోరింటాకు అమ్మ వాళ్ళకి ఇష్టం కదా, అదే పెద్దమ్మ వాళ్ళకి ఇష్టం, ఇంకా వాళ్ళు పెట్టుకుంటారు కదని ఇంకా గోరింటాకు వస్తుంది. అందులోని పక్కన ఉన్నది కోయిన్లేండి, కొంచెమే ఉంది. అక్కడికి చాలా లేట్ అయిపోయింది, టైం కూడా ఎక్కువైపోతుంది కూడా. ఇంకా ఈ ఒక్క మొక్క మాత్రమే ఇంకా వచ్చినంత మట్టుకి కోద్దాం కదని ఆల్రెడీ కోస్తున్నాను. ఇప్పుడు అందులో ఆషాఢం కదండి, ప్రతి ఒక్కరు గోరింట పెట్టుకోవాలనుకుంటారు. పెట్టుకోవాలనుకోవడం కాదు, పెట్టుకోవాలి కూడా కంపల్సరీ. నేను పెట్టుకోవాలండి. వచ్చిన తర్వాత అన్న గోరింటాకు బయట ఎవరికి అదేంటి తెలిసిన వాళ్ళతోనన్నా తెప్పించన్నా పెట్టుకోవాలి. తనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరినన్నా అడిగినా ఇస్తారులేండి. ఈసారి అయితే మరి నేను కంపల్సరీ ఒక మొక్క వేయాలనుకుంటున్నాను, ఎందుకంటే సరిపోవట్లేదు. ఇలాగా ఇలా ఆషాఢం వచ్చినప్పుడైనా ఎవరో ఒకరు అడుగుతారు కదా, మన దగ్గర గోరింటాకు మొక్క ఉన్నదంటే కంపల్సరీ కొంచెం ఆకు పంపించండి అంటారు. అందుకోసమైనా సరే ఇంకో మొక్క కావాలనుకుంటున్నాను కూడాను. ఈ రెండు సరిపోట్లు, అందులో చిన్న కుండీలు కదండి, అందుకే ఎక్కువ రావట్లేదు. అదే కొంచెం ఏ భూమిలో పాతేమనుకోండి మొక్కని, చక్కగా బోల్డ్ పెద్ద చెట్టు అయిపోద్ది, బోల్డ్ ఆకు వస్తుంది, ఒకే ఒక మొక్క చాలు. కానీ ఇప్పుడైతే రెండు మొక్కలు ఉన్నా సరే సరిపోవటం లేదు. ఈ మొక్కకే కొంచెం ఎక్కువ వస్తుంది అండి గోరింటాకు కూడా. పక్కన ఉంది చూసారా, పొడుగ్గా ఉంది, అదైతే మాత్రం అస్సలు రాదు, కొంచెమే ఉంటుంది. అందులో సన్నగా అది ఎప్పుడు మొక్క అనుకున్నారు, అది అలాగే అప్పటి నుంచి అలాగే ఉంది. నేను కట్ చేసినా సరే అది అలాగా ఎందుకో మరి తెలీదు, పొడుగ్గా వచ్చేస్తుంది. ఇంక ఇలా మొత్తం గోరింటాకు అంతా కోసేసానండి. కొన్ని కొమ్మలు అయితే కోసేటప్పుడు ఇరిగిపోయినవి. ఇంకా అవి తర్వాత ఆకులు తెద్దాం కదా అని తీసుకొచ్చి కింద పెట్టి, ఇదిగోండి కొంచెం డ్రింక్ వేసుకున్నాను. కొంచెం పని కూడా ఎక్కువగా ఉంది కదా, ఇంకా డ్రింక్ అది తాగేసి గోరింటాకు కూడా సరి చేసి కవర్లో వేసేసిన తర్వాత బట్టలే మడతలు పెడదాం అనుకుంటున్నాను. స్వీట్ అయితే చూసారు అలా చూస్తున్నా. ఇంకా గోరింట కొమ్మలన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. బట్టలు కదండి కటింగ్స్ వేస్తున్నాను.
ముందు కటింగ్ తీసేసాను కదా, 2 డేస్ వేయలేదు, వేద్దామని అలా వదిలేసాను. ఇప్పుడైతే మాత్రం కటిన్స్ వేస్తున్నాను. కటిన్స్ తీసుకోవాలండి సార్, రాజమండ్రి వెళ్తే తీసుకోవాలనుకుంటున్నాను కూడా. అక్కడ కటిన్స్ బాగుంటాయి, కొంచెం రేట్లు కూడా తక్కువ ఉంటాయి కదా. ఇప్పుడు మామూలుగా అయితే కటిన్స్ చాలా రేట్లు ఎక్కువ ఉంటున్నాయి, అందుకే ఈసారి వెళ్ళినప్పుడు తీసుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా కటిన్ కూడా వేసేసి మొత్తం అన్నిటికి వేసేయాలండి. బయట గుమ్మానికి, ఇక్కడ ఈ పక్కన గుమ్మం దగ్గర కిటికీ దగ్గర కూడా వేయాలి. ఫస్ట్ అయితే మాత్రం ఇక్కడ వేసేస్తున్నాను కర్టెన్స్ అన్నీ వేసేస్తే ఇంకా పని అయినట్టండి. తర్వాత ఇంకా బట్టలే మడతలు పెడతాను. స్వీటీ అయితే మాత్రం అలా చూస్తూ ఉంటుంది కదా, అది దాంతో ఇబ్బంది ఉండదండి. ఎవరన్నా వస్తేనే అరుస్తుంది, లేకపోతే ఇంక ఉన్నది లేనిది కూడా తెలియదు. ఇంక నేను బట్టలు అవన్నీ ఇలా ఇక్కడ కర్టెన్ వేసేసాను, అటు పక్క ఇటు పక్క మొత్తం అన్ని కర్టెన్స్ వేసేసానులేండి. ఇంకా ఆ పని అయింది కదని బట్టలు అవి మడతలు పెడుతున్నాను, బెడ్షీట్లు అవన్నీ. ఇలాగే ఇంకా మార్నింగ్ నుంచి ఇంకేదో ఒకటి పని ఉంటానే ఉంది. అందులో వర్షం పడడం వల్ల బట్టల పని కూడా ఎక్కువైంది కదండి. మళ్ళీ తర్వాత మొక్కల పని ఒకటి ఉందండి, అదైతే మరీ ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువ ఉంది పని. అందులో వేస్ట్ మొక్కలు అవన్నీ తీయాలంటే అలాగ ఒక 3 డేస్ అలా పడుతుందేమో అనుకుంటున్నాను నేనైతే మాత్రం. బట్టలు అవన్నీ ఇంకా ఇలా మడతలు పెట్టేస్తున్నాను. అందులో చాలా బట్టలు ఉన్నాయండి, చేయి కూడా పెయిన్ వస్తుంది అవన్నీ మడతలు పెట్టేసరికి. అన్నీ తిరగ వేయాలి కదా మళ్ళీని. ఆరబెట్టేటప్పుడేమో మళ్ళీ తిరగేస్తాం, మళ్ళీ మడతలు పెట్టేటప్పుడు మళ్ళీ మళ్ళీ తిరగ వేయాలి. ఇలా డబల్ పని. బట్టల పని అంటేనే ఎక్కువ పని ఉంటుందండి, ఇంకే పని అంతేం అనిపించదు. కానీ బట్టలు ఉతకడం, ఆరబెట్టడం, మడతలు పెట్టడం, ఐరన్ చేయడం, ఇంత పని ఉంటుంది బట్టలతోని. ఇంక ఈ డ్రెస్ అయితే మాత్రం ఇది లక్ష్మి కుట్టిన డ్రెస్ అయ్యండి. అప్పుడు అమ్మ కొన్నది కదా ఆ డ్రెస్. 2 డ్రెస్సులకి ఒక డ్రెస్, ఇంకో డ్రెస్ ఉంది, అది కూడా వేసుకుంటా. గురు పౌర్ణమికి వేసుకోవాలనుకుంటున్నాను, అప్పుడు వేసుకుందాం కదా అని నేను వేసుకోలేదన్నమాట. ఇంకొక జత అలాగే ఉంచాను. అదైతే మాత్రం కాటన్ అండి డ్రెస్. మనం ఎండల్లో అక్కడ బయటకు వెళ్ళినా ఎండకి బాగుంటుందని అమ్మ తీసుకుంది. నాకైతే ఫస్ట్ వద్దులే అనుకున్నా, కాకపోతే తనకు నచ్చింది కదా, కొంచెం ఆలోచించిందని ఇంకా ఆ డ్రెస్ తీసేసుకున్నాను నేను కూడాను. ఇదైతే సిల్కేలేండి, కానీ బాగుంది ఈ డ్రెస్ కూడా వేసుకుంటే. ఇంకా బట్టలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని బట్టలు అనుకున్నారో చాలా ఉన్నాయి. ఈ డ్రెస్ అయితే, ఈ టాప్ అయితే చెన్నై వెళ్ళాం కదా అప్పుడు తీసుకున్న టాప్ అండి. అది తను తీసుకున్నారు ఆ టాప్, తనకు నచ్చింది అన్నారు. కానీ భలే మెత్తగా ఉంటుందండి ఆ టాప్, చాలా స్మూత్గా చాలా బాగుంది కూడా, అస్సలు ఎంత కూడా పాడవలేదు. కాకపోతే కొంచెం పొడుగు తక్కువ, నేను ఎక్కువ లాంగ్ వాడతాను కదా, అయినా సరిపోయిందిలేండి, బాగానే ఉంది కూడాను. కాకపోతే కొంచెం పొడుగు తక్కువ అంతే, ఇంకేమీ కాదండి. ఇంకా బట్టలన్నీ మడతలు పెట్టేసాను, శారీస్ డ్రెస్సులు ఇవన్నీ. ఇంకా బీరువాలో కూడా సర్దేస్తాను.
చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయండి, ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి. ఇంకా అవి కూడా ఆరిపోతే ఇంకా అవి కూడా మడతలు పెట్టేయాలి నెక్స్ట్ డే. ఇంకా తర్వాత ఐరన్ చేయాల్సినవి ఉన్నాయండి బట్టలు. ఇంకా అవి కూడా చేసేస్తే ఇంకా అవి 2 డేస్ పడుతుంది ఐరన్ చేసే పని కూడా ఉంది కదా. స్వీటీ అయితే మాత్రం పడుకుంది నేను బట్టలు మడతలు పెట్టేసరికి. ఇంక నేను పని అంతా చేసుకుని దానికి రొసుకులు పెడదామని ఇదిగోండి రొసుకులు తీసుకొచ్చాను. ఇంకా రైస్ అది లేదు, టిఫిన్ వేద్దాం కదా అని ఇంకా మేము టిఫిన్ తినేద్దాం, అప్పుడు తినేటప్పుడు దానికి కూడా ఎలాగ పెడదాం కదా అని ముందైతే మాత్రం రొసుకులు పెడుతున్నాను. తింటాం చూసారా, చిన్ని చిన్ని ముక్కలు పెట్టాలండి, తినదు. ఇంకా లాస్ట్ పాలు వేసేస్తానులేండి రొసుకులు తిన్న తర్వాత అది పాలు వేసాను అనుకోండి, ఇంకా దానికి ఇంకా టిఫిన్ కూడా అడగదు. అదే ఇడ్లీ వేస్తే మాత్రం అడుగుతుందిలేండి, ఇడ్లీ వేస్తే పెడతాను, రొట్టె వేస్తే పెట్టను. కానీ ఇంకా చూసారా చిన్న చిన్న ముక్కలు పెట్టినా సరే ఎంత కష్టంగా తింటుందో, ఇష్టం లేకుండా తింటుంది. పెడుతున్నాను కదా అని స్వీటీ అసలు నన్ను బాధ పెట్టే ఉద్దేశమే ఉండదండి. స్వీటీకి నచ్చింది అయినా సరే తింటుంది నేను పెడితే మాత్రం. ఇంకా అది తినడం కూడా అయిపోయింది. ఇంకా పాలు కూడా వేసాను, పాలు తాగేస్తుంది స్వీటీ. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.